అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా నీటి సంఘాల ఎన్నికల్లో పోలవరం నియోజకవర్గం నుంచి సుమారు 61 నీటి సంఘాలకు గాను అన్నీ కూడా క్లీన్ స్వీప్గా ఈరోజు NDA కూటమి విజయం సాధించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈరోజు ఏకగ్రీవంగా అక్కడ ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి నీటి సంఘాల సంబంధించి NDA కూటమి అభ్యర్థుల్ని గెలిపించినందుకు ముందుగా ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గెలిచినటువంటి NDA కూటమి అభ్యర్థులకు కూడా పోలవరం నియోజకవర్గం నుంచి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గత ప్రభుత్వాల్లో ఈ నీటి సంఘాలకు సంబంధించి ఎక్కడ కూడా చెరువుల్ని డెవలప్మెంట్ చేయడం కానీ, అలాగే వాటికి సంబంధించి కాలువలు పూడిక తీత కానీ, అలాగే ఆ చెరువులకు సంబంధించి అనేక ఎకరాలు నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు NDA కూటమి వచ్చిన తర్వాత దీనికి ఎన్నికలు నిర్వహించి ఈ ఎన్నికల్లో భాగంగా ఆ చెరువుల్ని అభివృద్ధి పరిచే విధంగా ఈరోజు అభ్యర్థిని నిలబెట్టి అభ్యర్థి ద్వారాగా డెవలప్మెంట్ చూపించడానికి NDA కూటమి చర్యలు తీసుకుంటుంది. తప్పకుండా ప్రజలు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కానీ నియోజకవర్గాల వారికి కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఆదరించారు. ఆదరించి ఈరోజు పోలవరం నియోజకవర్గంలో 61కి 61గా క్లీన్ స్వీప్గా NDA కూటమి అభ్యర్థులు గెలిచారు. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.